కార్తీక మాసాన్న మంచి పర్వ పర్వదినాన్న ఈ రోజు మన ప్రేక్షకులకు మంచి పుణ్యక్షేత్రాన్ని అయితే ఈ రోజు పరిచయం చేసుకోబోతున్నాం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం aripaka సమీపాన ఉన్న శ్రీ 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 గౌరీ పరమేశ్వర ద్వాదశ జ్యోతి లింగ క్షేత్రాన్ని ఈ రోజు అయితే ప్రేక్షకులకి పరిచయం చేయబోతున్నాం. ఇక్కడ విశిష్టం మనం తెలుసుకుంటే కోనేరు మధ్యలోని అతి భారీ శివ పార్వతులు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. శివ పార్వతులతో పాటు అటు పన్నెండు జ్యోతిర్లింగాలను కూడా కోనేరు ఒడ్డున భక్తులకి దర్శనానికి కూడా ఏర్పాటు చేస్తారు. ఈ జ్యోతిర్లింగాలన్నీ కూడా కాశీ నుంచి తీసుకొచ్చి కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఒక ఈ ఒక్క ప్రాంతమే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితులు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఒక్క కార్తీక మాసాన్న ప్రతిరోజు తెల్లవారుజాము నుంచి కూడా అభిషేకాలు, రుద్రాభిషేకాలతో పాటు అనేక ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మనం పూర్తిగా చూసుకోవచ్చు ఏ ఏ విధంగా ఇక్కడ ఆ పరమశివునికి ఇక్కడ అందరూ కూడా భక్తులకి దర్శనాలు చేసుకుంటున్నారు, ఏ విధంగా పూజలు నిర్వహిస్తున్నారనే అంశాన్ని కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇదే అంశం మనతో మాట్లాడడానికి కూడా ప్రధాన అర్చకులు కూడా ఇక్కడ మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు నెల రోజుల పాటు?
ఇలా కార్తీక మాసంలో నెల రోజులు కూడా ప్రాతకాలం ఉదయం ఐదున్నర గంటలకు స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృత రుద్రాభిషేక కార్యక్రమం చేయడం చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం అష్టోత్తర పూజ, అలాగే అఖండ దీపారాధన, ఏకహారతి కార్యక్రమం ఇవన్నీ కూడా ప్రతి నిత్యము కూడా ఈ స్వామివారికి ఇక్కడ క్షేత్రంలో చేయడం జరుగుతుంది. సోమవారాలు విశేషంగా ఉదయాన్నే ఐదు గంటలకు రుద్రాభిషేకం, తదనంతరం వచ్చినటువంటి భక్తులందరి చేత కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర అభిషేక కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్న సమారాధన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. నాలుగు సోమవారాలు కూడా అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. అలాగే విశేషంగా క్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం, అలాగే ఇరవై ఐదు లక్షల దీపారాధన కార్యక్రమం అనేది చాలా వైభవపేతంగా చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాంతాన్ని, ఆ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటి నుంచి కూడా భక్తులు భారీగా విచ్చేసి ఆ యొక్క దీపార్చన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతుంటారు. అలాగే ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష అంతా కూడా పూర్తయిన తర్వాత అమావాస్య రోజున హోమం చేసి ఆ హోమ కార్యక్రమంతో ఈ యొక్క కార్తీక మాసం అనేది ముగించడం జరుగుతుంది. పూలపాడ్యం నాడు కూడా విశేషంగా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కోనేటి దగ్గర దీపాలు అవి వెలిగించుకొని బ్రాహ్మణులకి స్వయం పాకాలు ఇవన్నీ ఇచ్చి ఆ యొక్క భక్తులు ఉన్నటువంటి గ్రామ ప్రజలు, అలాగే ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతుంటారండి.
ఏ విధంగా నిర్వహిస్తారు ఇక్కడ కార్యక్రమాలు, ఎలా ఏర్పడింది సార్ ఇక్కడ పుణ్యక్షేత్రం?
ఓం నమః శివాయ. మాది అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదయాతపాలెం గ్రామం అండి, aripaka పంచాయతీ.
ఒకప్పుడు మాది పెదయాతపాలెం గ్రామం అంటేనే ఎవరికి తెలియలేని వీలు, మారుమూర పల్లె అండి. అలాంటిది ఈ పది రెండు వేల పదిహేడులో ఈ మాకు ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు ప్రతిష్ఠించిన కాడి నుంచి మా పెదయాతపాలెం పేరు మారుమూల మారుమూల ప్రాంతాలకు కూడా మారుమోగుతుందండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయం నుంచి ఐదు గంటల నుండి కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు, అభిషేకాలు కార్యక్రమాలు అవుతున్నాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు ఇరవై ఐదు లక్షల దీపారాధన కార్యక్రమం అవుతుంది. అలాగే శివపార్వతులకి శివరాత్రి రోజు రుద్రాభిషేకం, రుద్ర హోమంతో పాటు శివపార్వతుల లీలా కళ్యాణ మహోత్సవం కూడా శివరాత్రి రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు కాకుండా మా పక్క పక్క గ్రామాల ప్రజలందరూ కూడా బాగా భారీ ఎత్తున తరలి వస్తుంటారు. అలాగే కార్తీక మాసం సాయంత్రం పూట ఉదయాన్నే స్వామివారికి అభిషేకాల కార్యక్రమాలు అవుతాయి. సాయంత్రం ప్రతిరోజు ఆకాశ దీపారాధన, అఖండ ఆరతికి మా మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ భారీ ఎత్తున వచ్చి బాగా ఇచ్చేందుతుంటారండి. ఈ కార్యక్రమాలు అన్నీ అయ్యేసరికి రాత్రి తొమ్మిది, తొమ్మిదిన్నర అవుతుంటుందండి.
పెదయాతపాలెంలో కూడా కోనేరు ఒడ్డున ఏర్పడిన జ్యోతిర్లింగేశ్వర పుణ్యక్షేత్రం అయితే భక్తులకి తెల్లవారుజాము నుంచి కూడా దర్శించడంతో పాటు నెల రోజుల పాటు కూడా ప్రత్యేక పూజలు కూడా ఇక్కడ నిర్వహిస్తామని చెప్తున్న పరిస్థితి. ఒక కార్తీక మాసమే కాకుండా అటు ఆ శివరాత్రికి కూడా ప్రత్యేక అలంకారంతో పాటు ప్రత్యేక ఆ అర్చనలు కూడా అనేక ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తామని చెప్తున్న పరిస్థితి. ఎక్కడ కూడా భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా కూడా నిర్వాహకులు అయితే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్న ఆ పరిస్థితి అయితే ప్రస్తుతం కార్తీక మాసంలో ప్రత్యేక పుణ్యక్షేత్రం కూడా నిలిచిన పరిస్థితులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. Over to studio.